అంతర్గం మండల పరిధిలోని ముర్మూర్ గ్రామానికి చెందిన గోపు కొమరయ్య శక్తిగా మారడంతో ఆయన మరణానంతరం ఆయన పేరుతోనే అరవై నాలుగేళ్లుగా గోపు వంశీయులు జాతర నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. భవిష్యవాణితోనే బహుళ ప్రాచుర్యం పొందింది జాతర. అరవై నాలుగేళ్లుగా జాతర నిర్వహిస్తున్నారు గోపు వంశీయులు. పొరుగు జిల్లాల నుంచి సైతం అధిక సంఖ్యలో యాదవ కులస్తులు వస్తారు. హోలీ పండుగకు ముందు జాతర నిర్వహిస్తుంటారు. అంతర్గం మండల పరిధిలోని ముర్మూర్ గ్రామ శివారు హైదరాబాద్ మెట్రో పంప్హౌస్ ప్రాంగణంలో ఉన్న ఆయన సమాధి వద్ద పదిహేడు, పద్దెనిమిదవ తేదీల్లో జాతర వేడుకలను కొమరన్న వారసుడు జాతర కార్యనిర్వాహక ప్రతినిధి గోపు ఐలయ్య యాదవ్ నిర్వహిస్తారు. తొలి రోజు దృష్టికుంభం, మైలలు తీయుట, రుద్రాభిషేకం, బియ్యం సుంకు పెద్దపట్నంతో పాటు ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణం నిర్వహిస్తారు. పద్దెనిమిదవ ఉదయం నాలుగు గంటలకు అగ్నిగుండ ప్రవేశం, అనంతరం ఇప్పలపల్లి భరత్స్వామి జంగమ మహేశ్వరులతో ఒగ్గు కళా బృందం స్వర్గీయ గోపు కొమరన్న జీవిత చరిత్ర, జాతర ఆవిర్భావం, నిర్వహణ ప్రాధాన్యతపై ఒగ్గు కథ ప్రదర్శిస్తారు. భక్తులకు ఉచితంగా అన్నదానం చేస్తారు. భక్తుల్లో నమ్మకం పెరిగింది. నా తండ్రి స్వర్గీయ గోపు కొమరయ్య జ్ఞాపకార్థం నిర్వహించే జాతర భక్తులకు కొంగు బంగారంగా మారిందన్నారు. మనసులో కోరుకునే కోరికలను తీర్చాలంటూ కొమరన్న దేవుడిని తలుచుకుంటే అప్పటికే పరిష్కార మార్గం రావడంతో భక్తుల్లో నమ్మకం పెరిగింది. అరవై నాలుగేళ్లుగా దీపం ఆరకుండా మా వంశీయులు దీపారాధన చేస్తుండటంతో ఆయన మా మధ్య లేకపోయినా జీవించి ఉన్నట్లుగానే భావిస్తున్నామని గోపు ఐలయ్య యాదవ్ తెలిపారు.
కొమరన్న జాతర శ్రీ మల్లికార్జున స్వామి వారి కళ్యాణోత్సవం ఈరోజు మరి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు జరుగుతుంటే ఎంతో కన్నుల విందుగా ఆ భగవంతుని కళ్యాణోత్సవం వేలాది భక్తుల సమక్షంలో మరి నిర్వహించడం జరిగింది. ఆ స్వామివారి కళ్యాణోత్సవాన్ని ఎవరైతే తిలకించారో ఆ భక్తులు వాళ్లకు మరి అన్ని విధాల కోరిన కోరికలు నెరవే నెరవేర్చే విధంగా ఆ భగవంతుడు చూడాలని మల్లికార్జున స్వామిని ప్రార్థిస్తున్నాం. మరి గత అరవై నాలుగు సంవత్సరాలు నిండిన ఈ యొక్క కళ్యాణోత్సవం ఇక్కడ ఈ ప్రాంతంలో జరగడం, మరి ఈ సంవత్సరం కూడా భగవంతుని కళ్యాణోత్సవం మరి అతివైభవంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి భక్తులందరికీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మరి రాబో రోజుల్లో కూడా మరి ఆ భగవంతుని వేడుకొని ఎవరైతే కోరిన కోరికలు నెరవేర్చాలని భగవంతుని మాత్రం కోరుకుంటే తప్పకుండా ఆ మల్లికార్జున స్వామి భక్తుల కోరికలు నెరవేరుస్తారని తెలియజేస్తూ, మరి రేపు ఉదయం నాలుగున్నర గంటలకు అగ్ని ప్రవేశం కూడా ఉంటుంది. అగ్నిగుండాలు, ఆ అగ్నిగుండంలో వందలాది భక్తులు మరి వాళ్ళు కోరిన కోరికలు నెరవేర్చిన సందర్భంగా ఆ అగ్ని ప్రవేశం కూడా నిర్వహించబడుతుంది. కాబట్టి మల్లికార్జున స్వామి భక్తులందరికీ మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తాను.
ఆనాడు చూస్తున్నాము దేవగిరి పట్టణం లోపల గోళం దగ్గర చెప్పి నా బిడ్డను చేసుకునే బలవంతుడు బలశాలి మల్లయ్యనైతే ఈ చీర ఖర్చు మూడెట్ల కనుక బంగారం కావాలి, ఎదురుకోని గాలికి ఏడెట్ల కనుక బంగారం కావాలి. కనుక పచ్చని పందులు కూడా తిన్నారు, పదెట్ల కనుక బంగారం పంపాలి. రామ రామ కోదండ వీరుడా, రామ రామ బంగారాలు దేవి బద్దం లోపల తొలగి రెడ్డి మహారాజు ఓలగాలి ఓలు ఓడుతున్నాడు.